కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం షాపులు మరియు బార్లకు 10% రిజర్వేషన్లు కల్పించి బీసీ కులస్తుల అభివృద్ధికి దోహదపడిన కూటమి ప్రభుత్వానికి గౌడ కులస్తులు కృతజ్ఞతలు తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లిగూడూరు మండలంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చంద్రబాబు నాయుడు పటానికి పాలాభిషేకం చేశారు. తోటపల్లిగూడూరు తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మన్నం జితేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఎప్పుడైనా కూడా 83 నుంచి తెలుగుదేశం ప్రభుత్వం బీసీల ప్రభుత్వం, బలహీన వర్గాలకు సంబంధించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళతోనే పనిచేస్తాడు, రెండు సమానంగా పనిచేస్తాడు ఆయన. ఏ రోజు కూడా బీసీల కోసం కూడా తెలుగుదేశం ప్రభుత్వం, బీసీలు కూడా అనుకుంటారు మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూడా బీసీలు అంటేనే ఏదో ఒకటి చేయాలా బీసీలకి అని చెప్పి గతంలో చూసాం ఆదరణ కింద వాటి కింద కూడా. ఇప్పుడు గోల్డ్కి రాష్ట్రం మొత్తం మీద 340 షాపులు ఇవ్వటం జరిగింది. అది కూడా 50% దీంతో 65 లక్షలు అంటే 32.5 లక్ష అంటే 85 లక్షలు అంటే దాంట్లో సగం. అదే బార్లు కూడా సగం రేటుతోనే అందరికీ గోల్డ్కి ఇవ్వటం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద బార్లు కూడా 84 ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చీప్ లిక్కర్ని కానీ అవన్నీ తగ్గించి క్వాలిటీ బ్రాండ్స్, ఇంతకుముందు క్వాలిటీ బ్రాండ్లు కనపడేది లేదు, అంతా చీప్ లిక్కర్తో ఉండి దానివల్ల పేదల ఆరోగ్యం చెడిపోతుందనే ఉద్దేశంతో అన్ని బ్రాండ్లు రేటు తగ్గించారు. అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అమ్మాడు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయనేది కూడా అందరూ తెలుసు. దీంట్లో లిక్కర్లో జగన్మోహన్ రెడ్డి గారు భారీ స్కామ్ చేశాడు ఆయన. ఇప్పుడు జరుగుతా ఉంది, ఆయన మీద కూడా సిట్ వేసేసి వాళ్ళ మీద అంతా ఎంక్వైరీ చేస్తుంది. దాని మీద మిథున్ రెడ్డి కానీ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అవన్నీ లేకుండా పేదల మీద భారం పడకూడదనే ఉద్దేశంతో చాలా వరకు రేట్లు తగ్గించేశాడు. దానికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన దానికి ఆయన కవరింగ్ ఇచ్చుకున్నాడు. ఎక్కువ పెంచితే తాగరనే ఉద్దేశంతో ఏమిలే పెంచిన తర్వాత కూడా తాగారు. చాలా మంది పేగులతో కూడా ఇదైపోయినాయి, నరువులు జబ్బులు ఏదైనా ఎక్కువ వచ్చినాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వచ్చిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవి కూడా ఈ విధంగా వచ్చిన షాపులు కూడా గౌడు సోదరులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగానే ఫస్ట్ గౌడు కార్పొరేషన్కి గురుమూర్తి గారు కృష్ణా జిల్లా అతన్ని చైర్మన్గా చేయటం జరిగింది. గౌడు కార్పొరేషన్కి ఆయన ఆధ్వర్యంలో కూడా గౌళ్ళు సంబంధించి ఏదైనా ఉన్నా కూడా కార్యక్రమాలు, సబ్సిడీ లోన్స్ కానీ అన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో కూడా కొన్ని రాష్ట్రం అంతా కూడా జరుగుతాయని చెప్పి కూడా మీకు అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ బీసీలకు కూడా పద్మశాలీలకి వాళ్ళకి 25,000 ఇవ్వటం జరిగింది. నేతన్నలకి 25,000 ఈ మధ్య ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వంగానే పెన్షన్ పథకంలో 4,000 ఇస్తాననేది ఇమీడియట్గా ఆచరణ చేశాడు. ముందుండే 33 నెలలతో కూడా కలిపి 7,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అసలు పెన్షన్ పథకం ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా 30 రూపాయలతో స్టార్ట్ అయింది. 30 70 రూపాయలు తెలుగుదేశం చేసింది. 70ని 200 రాజశేఖర రెడ్డి చేశాడు. 200 2,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేయటం జరిగింది. 2,000 3,000 చేస్తానని చెప్పి ఆయన 250 పెంచుకుంటా పోవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి కూడా ఇలా వాళ్ళు చేయింది కూడా మేము అది చేసాము ఇది చేసామని చెప్పుకుంటా ఉండరు. మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిలో కూడా ఏం తక్కువ లేదు, మనం చెప్పుకోవటం లేదు. చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ 1 ఇయర్లో 133 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని డిపార్ట్మెంట్లో, ఆల్ డిపార్ట్మెంట్స్లో నాకే తెలియదు ఎన్ని కోట్లు జరుగుతున్నాయని చెప్పి నేను కూడా ఆశ్చర్యపోయా. మనకు తెలిసింది సిమెంట్ రోడ్లు ఇవి ఇంత వచ్చినాయి అనుకున్నాను, కానీ అన్ని కార్యక్రమాలు 133 కోట్లతో అభివృద్ధి చేస్తూ ఉన్నాడు చంద్రమోహన్ రెడ్డి గారు. గతంలో కూడా ఆయన 2014-19లో ఓడిపోయినా కూడా ఈ నియోజకవర్గం దాదాపు 2,000 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేయించాడు ఆయన చంద్రమోహన్ రెడ్డి గారు. మీకు తెలుసు, ఆయన నిరంతరం ప్రజల్లోనే ఉంటాడు, గెలిచినా ఓడినా ప్రజల్లో ఉంటారు. అటువంటి నాయకుడు మనకు ఉండటం కూడా అదృష్టం అని చెప్పి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి బలహీన వర్గాలు ఎప్పుడు ఈ విధంగానే ఆయనకు మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. మనం ఆదరణ పథకం కింద చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు మనం మార్చి జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పటికి ఆదరణ కింద శాంక్షన్ అయిన చాలా పనిముట్లు ఉన్నాయి. ఆ ఎవరికి ఇలా బీసీలకి వచ్చిన పనిముట్లు బీసీలు ఇచ్చేదానికి ఏముంది, సాకలి మంగలి అందరికి కూడా ఇచ్చే కార్యక్రమాలు వలలు కానీ ఏమీ కూడా అవన్నీ మూలన పడిపోయి ఉన్నాయి. ఈ మధ్య చెప్పారు అవన్నీ కూడా ఒక దగ్గర అన్ని స్టాక్ చేసేసి తుప్పు పెట్టే స్టేజ్లో వచ్చిన రైతులకు ఒక్క ట్రాక్టర్ ఇచ్చిన పరిస్థితి ఉందా? వాళ్ళు గతంలో ఐదు సంవత్సరాల్లో రైతులకు ఒక ట్రాక్టర్ కావాలంటే ఒక గ్రూప్ అవ్వాలి, ఆ గ్రూప్ మీద ట్రాక్టర్లు ఇచ్చేది. అదే చంద్రమోహన్ రెడ్డి గారు 23,500 ట్రాక్టర్లు రాష్ట్రం మొత్తం మీద అడిగిన వాళ్ళకి అడిగినట్లు 1,00,000 రూపాయల సబ్సిడీతో ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన దానికి ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మనం బాగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొన్ని సంవత్సరాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా పిలిచిన వెంటనే మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి బొమ్మ సురేంద్ర గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి మన మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జితేంద్ర గారు చాలా కృషి చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా మండల తెలుగుదేశం పార్టీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.